Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని పురస్కరించుకుని ప్రభుత్వ కార్యాలయాల్లో మరియు పాఠశాలలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కల్వకుర్తి పోలీస్ స్టేషన్ లో సిఐ నాగార్జున, ఎస్ఐ మాధవరెడ్డి, పోలీస్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కల్వకుర్తి కోర్టు ప్రాంగణంలో junior civil judge Kavya, court సిబ్బంది జెండాను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ మొహమ్మద్ షేక్ జెండాను ఆవిష్కరించారు. ఆర్డీఓ ఆఫీస్ లో ఆర్డీఓ గారు జెండాను ఆవిష్కరించారు. బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్లో 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాల యాజమాన్యం మరియు ప్రధానోపాధ్యాయులు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అందరూ గౌరవ వందనం సమర్పించారు. విద్యార్థులు దేశభక్తి గీతాలు, నృత్యాలు చేశారు. భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను మరియు పౌరుల బాధ్యతలను వివరిస్తూ ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రసంగించారు. వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు ఈ సందర్భంగా బహుమతులు అందజేశారు. 77వ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా కన్నెతండ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద జాతీయ జెండాను సర్పంచ్ ఖేతావ చంద్రనాయక్ ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, మాజీ సర్పంచ్లు, గ్రామ పెద్దలు, పాఠశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగుళ్లగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కొల్చారం మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగుళ్లగారి మల్లేశం మాట్లాడుతూ మన రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చి దేశ ప్రజలకు అంకితం చేయడం జరిగిందన్నారు. ఆనాడు రాసిన రాజ్యాంగం ప్రకారం నేడు మన భారతదేశంలో అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి సముచిత స్థానం అందిస్తుందంటే అది రాజ్యాంగం గొప్పతనమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ముత్యం గారి గోవర్ధన్, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, రాంపూర్ మాజీ సర్పంచ్ రామ్రెడ్డి, మండల మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు సయ్యద్ అక్రమ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు నర్సింలు, సత్యం, స్వామి, మల్లేశం, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. కొల్చారం గ్రామ సంఘమిత్ర యువజన సంఘం నూతన కార్యవర్గ ఎన్నికయ్యారు. యువతను ఏకం చేస్తూ సామాజిక సేవలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంస్కృతి, క్రీడా రంగాల్లో కొల్చారం పేరును మండల, జిల్లా స్థాయిల్లో గర్జింప చేయడమే మా లక్ష్యమని కొల్చారం గ్రామ సంఘమిత్ర యువజన సంఘం నూతన అధ్యక్షులు మల్లేశం, ఉపాధ్యక్షులు సంపత్ కుమార్, ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ అన్నారు. సోమవారం నాడు కొల్చారం గ్రామంలోని సంఘమిత్ర యువజన సంఘం కార్యాలయంలో నూతన కార్యవర్గాన్ని మాజీ అధ్యక్షులు అశోక్ ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా డొంకెన్న మల్లేశం, ఉపాధ్యక్షులుగా సంపత్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా తుమ్మల్లి సంతోష్, కోశాధికారిగా చంద్రశేఖర్, సహాయ కార్యదర్శిగా చక్రధర్ గౌడ్ బబ్లును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
కొల్చారం గ్రామ ప్రజలకు నమస్కారం.
నేడు కొల్చారం సంఘమిత్ర యువజన సంఘ భవనంలో నిర్వహించిన నూతన అధ్యక్షుని ఎన్నికల్లో నన్ను అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నాపై నమ్మకం ఉంచి అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మా సంఘమిత్ర యువజన సంఘ సభ్యులకు నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గ్రామంలో గత 15 సంవత్సరాల నుండి సంఘమిత్ర యువజన సంఘం గ్రామ అభివృద్ధికి వెన్నుదన్నుగా నిలబడుతూ తన సేవలు అందిస్తూనే వస్తుంది. ఇప్పుడు నా మీద మరొక బాధ్యతాయుతమైన అవకాశాన్ని పెట్టి గ్రామాభివృద్ధికి మా యువత సహాయ సహకారాలు అందించాలని మా సంఘ సభ్యులందరూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నా మీద పెట్టిన ఈ నమ్మకాన్ని నా వంతుగా నా సంఘ సభ్యుల సహాయంతో, కార్యవర్గ సహాయంతో ముందుకు కొనసాగిస్తాను. అలాగే గ్రామంలో రాబో రోజుల్లో జరగబో అభివృద్ధి కార్యక్రమాల్లో నా వంతు, మా సంఘం వంతు, మా సంఘమిత్ర యువజన సంఘం వంతు సేవ ఖచ్చితంగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, సంఘమిత్ర యువజన సంఘానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న అన్న పదానికి ఈ యువ నాయకుడు ఉదాహరణ. కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు ఫాహిద్ పాషన్ గ్రామంలోని యూపీఎస్ పాఠశాలలో స్టేజ్ నిర్మాణానికి తన వంతు సహాయంగా 20,000 రూపాయలు చెక్కును గ్రామ సర్పంచ్ నాయని గజని వెంకటేష్ గౌడ్ చేతుల మీదుగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా ఫాహిద్ పాషా మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకల కార్యక్రమంలో తన వంతు సహాయంగా స్టేజ్ నిర్మాణం కోసం ఇవ్వడం జరిగిందని తెలిపారు.
నేను అప్పాజిపల్లి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఫాద్ పాషాని. ఈరోజు అప్పాజిపల్లి యూపీఎస్ పాఠశాలలో స్టేజ్ నిర్మాణం కోసం 20,000 చెక్ ఇవ్వడం జరిగినది. Thank you.
Thanks for watching.